Hello guys, welcome back to my channel. So వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఇక ఒక సెంటెన్స్ అయితే మన కోసం రెడీగా కూడా ఉంది. సో సెంటెన్స్ అయితే ఫస్ట్ నేను చదువుతాను. చదివిన తర్వాత అది ఏ సెన్స్లో ఉంది, కమాండ్ సెన్స్లో ఉందా, రిక్వెస్టింగ్ సెన్స్లో ఉందా, ఆర్గ్యూ సెన్స్లో ఉందా, లేకపోతే ఒక ప్లీజింగ్ సెన్స్లో ఉందా, లేకపోతే ఒక యాంగ్రీ సెన్స్లో ఉందా, లేకపోతే ఒక ఎక్స్క్లమేటరీ అంటే ఒక సర్ప్రైజింగ్ సెన్స్లో ఉందా, ఇట్లా సెంటెన్స్ అనేది ఏ సెన్స్లో ఉందో ఫస్ట్ మనం ఐడెంటిఫై చేయాల్సి వస్తుంది. సో ఏంది ఇప్పుడు చూపోదాము. ఇప్పుడు వీడియోలోకి. ఆమె నాతో చీటికి మాటికి గొడవ పెట్టుకోవాలని కోరుకుంటోంది. That is the sentence. So ఈ సెంటెన్స్ అనేది ఎలా ఉంది? ఆర్గ్యూలో ఉంది, లేకపోతే ఒక ఫన్నీగా ఉంది, ఒక ఫన్గా, ఒక ప్లేఫుల్గా ఉంది, ఒక ఫ్రెండ్లీ నేచర్గా గొడవ పెట్టుకోవాలని చూస్తుంది అని అర్థం వస్తుంది అనమాట. సో ఓకే, తర్వాత ఏం చేద్దాం, ఇప్పుడు ఈ సెంటెన్స్ని మనం ఒక 4 4 4 బ్లాక్స్గా మనం డివైడ్ చేద్దాం. ఓకే, ఆమె నాతో చీటికి చీటికి మాటికి గొడవ పెట్టుకోవాలని కోరుకుంటోంది. ఇలా మనం 4గా డివైడ్ చేసుకుందాం. సో మనకు అంతా బాగానే ఉంది, ఆమె నాతో గొడవ పెట్టుకోవాలని కోరుకుంటుంది, మీనింగ్ మనకు తెలుసు. సో చీటికి మాటికి అనే దగ్గర ఏమి వస్తుంది అంటే, చీటికి మాటికి అనేది నేను ఆల్రెడీ మెన్షన్ చేసేస్తాను. ఎలా అంటే ఫన్నీగా గాను ప్లేఫుల్గా అని కూడా వస్తుంది మీనింగ్. చీటికి మాటికి అనేది ఒక ఫన్, ఒక ఫ్రెండ్లీ నేచర్గా, ఒక ఫన్గా, ఒక ప్లేఫుల్గా అని ఒక మాట అని అర్థం వస్తుంది అనమాట. సో దీన్ని ఇప్పుడు మనం ప్యాటర్న్, మన ప్యాటర్న్ ఏంటి? సబ్జెక్ట్, ఆబ్జెక్ట్, వర్బ్ కదా. సబ్జెక్ట్, ఏదైనా ఒక సెంటెన్స్ని ఫామ్ చేయాలన్నా సబ్జెక్ట్, ఆబ్జెక్ట్, వర్బ్ అనేది చాలా ముఖ్యం కదా. సబ్జెక్టు, ఆబ్జెక్ట్, వర్బ్, ఇది తెలుగులో వచ్చినటువంటి సెంటెన్సెస్, తెలుగులో ఉన్నటువంటి ఇవి సెంటెన్సెస్ అన్నమాట. తెలుగులో మనం ఇలా సబ్జెక్ట్, ఆబ్జెక్ట్, వర్బ్ని మనం తెలుగు ఫామ్లో ఉపయోగిస్తాం. ఓకే, ఓకేనా? ఇప్పుడు మనం తెలుగులో ఫ్రేమ్ చేద్దాం సబ్జెక్ట్, ఆబ్జెక్ట్, వర్బ్. Then తర్వాత ఇంగ్లీష్లో చెప్తాను. ఫస్ట్ ఏంటంటే సబ్జెక్ట్కి ఆమె నాతో, ఇది సబ్జెక్ట్. ఆబ్జెక్ట్ వచ్చేసి చీటికి మాటికి, చీటికి మాటికి గొడవ పెట్టుకోవాలని ఇది ఆబ్జెక్ట్. వర్బ్ వచ్చేసి కోరుకుంటోంది. ఇది తెలుగులో, ఓకేనా? బట్ ఇంగ్లీష్లో ఎలా ఉంది? ఇంగ్లీష్లో ఎలా ఉంటుంది? English structure subject verb object, subject verb object. ఇది ఇంగ్లీష్ స్ట్రక్చర్. ఓకే, she ఆమె. ఓకే, she ఆమె వచ్చేసి సబ్జెక్ట్ వస్తుంది ఇక్కడ. వర్బ్ వచ్చేసి she, verb వచ్చేసి సారీ సబ్జెక్ట్ వచ్చేసి షీ అండి. వర్బ్ వచ్చేసి కోరుకుంటోంది అంటే వాంట్, వాంట్, వాంట్ అని అర్థం వస్తుంది. ఆబ్జెక్ట్ వచ్చేసి ఓకే, నాతో గొడవ పెట్టుకోవాలని. Want to have a playful quarrel with me. Quarrel అంటే గొడవ, గొడవ పెట్టుకోవడం. ఓకేనా? ఇప్పుడు మనం సెంటెన్స్ని ఫామ్ చేద్దాం. ఇలా ఆబ్జెక్ట్ సబ్జెక్ట్ వర్బ్ రాసుకున్న తర్వాత మనం సెంటెన్స్ని ఇప్పుడు ఫామ్ చేద్దాం. She want to have she wants to, okay, she wants to have a playful quarrel, playful quarrel with me. ఓకేనా? అండర్స్టూడా? ఇది ఇదే అనమాట sentence. Playful quarrel with she wants to have playful quarrel with me అని వస్తుంది. And this is the sentence. నేను మెయిన్గా నాన్ ఇంగ్లీష్ బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్స్కి వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ ఇంకా మాకు మోడిఫికేషన్స్ కావాలి, ఇలా కాదు కొంచెం మంచిగా చెప్పాలి అని చెప్తే కూడా నేను ఇంకా బాగా చెప్తాను. మీరు కామెంట్ సెక్షన్లో నాకు మెన్షన్ చేయండి తప్పకుండా. అండ్ మీ డౌట్స్ అండ్ మీకు ఇంకా ఏమన్నా వేరే అదర్ సబ్జెక్ట్స్ కూడా హిస్టరీ అలా కావాలన్నా కూడా చెప్పండి, నేను పెడతాను. And I will try my level best. నేను పెడతానంటే నేను ఖచ్చితంగా ట్రై చేసి వాటి గురించి స్టడీ చేసి అయితే పెట్టడం అనేది జరుగుతుంది డెఫినెట్గా మీకు అర్థమయ్యే విధంగా. సో అదనమాట. ఓకే, సో ఇదంతా బాగానే ఉంది. She wants to have a playful quarrel with me అని వచ్చింది సెంటెన్స్. సో టు have ఎందుకు, టు have ఎలా ఎందుకంటే మనం ముందుగానే వినుంటాం అనమాట హెల్పింగ్ వెర్బ్స్ గురించి. హెల్పింగ్ వెర్బ్స్ వచ్చేసి have, has, was, were, is, am, are, ఇట్లా ఇవి వచ్చేసి మనకి హెల్పింగ్ వర్బ్స్కి సెంటెన్స్లో మనకి యూజ్ అవుతాయి. She wants to have అనే దగ్గర ప్లేఫుల్ క్వారల్ విత్ మీ, తను కోరుకుంటున్నది, తను కోరుకుంటున్న, తను ఇష్టపడుతున్న గొడవ పడటానికి అది. These are the helping verbs: have, has, was, were, is, am, are. That is the video. Subject, object, verb తెలుగులో తారుమారు అవుతుంది, ఇంగ్లీష్లోకి వచ్చేసరికి సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్గా మారిపోతుంది. That is the sentence. Thanks for watching. For more updates, please like, share and subscribe to my channel. Thank you.